హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి హనుమాన్ జయంతి రోజు మేము ఎలా పూజ చేసుకున్నాము, అలాగే ఈ వారంలో ఎక్కడెక్కడికి వెళ్ళేసి వచ్చాను అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో నందవరంకి వెళ్ళేసి వచ్చామండి. మామూలుగా మా అత్తయ్య ఆకులు నిమ్మకాయలు తెప్పించిన్నదనమాట. సో నేను మర్చిపోయాను అని చెప్పేసి ఉదయాన్నే ఆకులన్నింటినీ నీట్గా ఆరబెట్టి మనము స్టోర్ చేసుకోవాలి అనుకుంటే బాక్స్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి అన్నింటినీ పెట్టుకుంటే మనకు చక్కగా ఉంటాయండి. కొంచెమన్నా తడి ఉందనుకో, ఒక్క ఆకుకు ఉన్నా కూడా మొత్తం ఆకులన్నీ కుళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా మీకేమైనా ఆకులను స్టోర్ చేసే పద్ధతి ఏమైనా తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నిమ్మకాయలను మాత్రము యథాప్రకారంగా ఎప్పుడైనా కూడా కొంచెం ఆయిల్ పట్టించి మనము ఒక గాజు బౌల్లో వేసుకున్నామనుకో ఎన్ని రోజులైనా అలాగనే ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత మామూలుగా హనుమాన్ జయంతి అని చెప్పాను కదండి, కాబట్టి టెంకాయ నీళ్ళు, వాటితో పాటుగా ఇడ్లీ, అలాగే అమ్మ కోసం అని చెప్పేసి దానిమ్మ పళ్ళ జ్యూసు, అలాగే బాట్లీ గింజల నీళ్ళు, వాటితో పాటుగా బత్తాయి జ్యూస్ అండి. అత్తయ్య కోసం అని చెప్పేసి బత్తాయి జ్యూస్ పట్టేశాను. ఇంకా ఇడ్లీ చేస్తే కామన్గా ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, చప్పిడి పప్పు, సాంబారు, చట్నీ ఇలాగా చేసుకుంటాము. ఇంకా ఎండబడిన తర్వాత ఎల్లిపాయ పొడో, వేపుల్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు అన్నట్టుగా అలాగా ప్రిపేర్ చేశానండి. ఇంకా ఆ తర్వాత మా ఊరండి, మా ఊరు వచ్చేసి దుర్వేస్ అనమాట. అక్కడ కాంపౌండ్ వాళ్ళకి ఒక చిన్న గేటు పెడదామనే ఉద్దేశంతో చిన్న గేటు తెప్పించుకున్నాము. అందులో వర్షాకాలము వెంటనే తుప్పు పడుతుంది అని చెప్పేసి ఈ విధంగా రెడ్ ఆక్సైడ్ పూస్తూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత హనుమాన్ జయంతి అండి. ఇంకా పూజ అయితే నేను ఇలాగా చేసుకున్నాను. మనకు ఏ పండగకు తగ్గట్టు ఆ పండగకి ప్రసాదాలు పెట్టుకునే విధంగా చెప్తారు కదండి. ఎందుకంటే మనకు హనుమాన్ జయంతి వైశాఖ మాసంలో వస్తుంది. వైశాఖం పొయ్యిశాఖం అని అంటూ ఉంటారు చూడండి పెద్దలు, అంతేనండి. ఈసారి ఏంటంటే మనకు ఎండలు తొందరగా అసలు లేవన్నమాట. ఎండాకాలం కూడా తొందరగా వచ్చిపోయిందని అనిపిస్తూ ఉంది. కానీ వర్షం వచ్చే ముందు కూడా చాలా వేడిగా ఉంటుంది కదా. అయితే హనుమాన్ జయంతికి ఎక్కువ శాతము పానక పందారమే పెట్టుకుంటారండి. మా సైడ్ అయితే ఇలాగనే అనమాట. ఎవరమైనా కూడా మామూలుగా అయితే గుళ్ళల్లో అన్నదానానికి చాలామంది ఇస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఇంట్లో మాత్రం నేను చక్కగా మల్లెపూలు తెప్పించుకొని నా చేతులారా మల్లెమాల కట్టుకొని ఇలాగ వేసేసి ఆ తర్వాత ప్రసాదంగా పెసరపప్పు పానకం పెట్టేసి ఇలాగ పూజ చేసుకున్నానండి. అమ్మ ముందు రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారనమాట. అయితే మరుసటి రోజు తలస్నానం చేద్దువులేమ్మ, హనుమాన్ జయంతి ఉంది కదా అని చెప్పేసి ఇలాగా స్నానం చేసేసి వచ్చి ఈ విధంగా మొక్కుంటున్నారండి. అమ్మ చాలా చిక్కిపోయారనమాట. మెయిన్గా ఏంటంటే మోషన్స్, వామిటింగ్స్ కావడం వలన కొంచెం డీలా పడిపోయారనమాట. ఇప్పుడైతే చాలా బాగుందండి. ఇంకా ఆ తర్వాత ఎప్పుడైనా కూడా హనుమాన్ జయంతి రోజు మాత్రము అత్తయ్య కంపల్సరిగా ఆకు పూజకు, అలాగే మా మరిది గారు మాత్రము దగ్గరలో ఉన్నటువంటి రామాలయంలో ఈ విధంగా పానకము, వడపప్పు అందరికీ పంచారనమాట. ఇంకా మా వారు మాత్రము మాకు టౌన్లో బస్టాండ్లో ఆంజనేయ స్వామి గుడి ఉందండి, చాలా పవర్ఫుల్ గల దేవుడు అనమాట అని చెప్పేసి 108 చుట్లు తిరుగుదాము అని చెప్పి ఈ విధంగా శనగలన్నింటినీ ఎంచుకొని ఒక కవర్లో వేసేసుకొని తిరిగేసి వచ్చారండి. ఇంకా ఇప్పుడు మా మరిది గారు తెచ్చినటువంటి పానకము, అలాగే పెసరపప్పు, అలాగే పంచామృతం తీసుకొని వచ్చారు కదా, అందరికీ పంచుతూ ఉన్నాను. సరిత కూడా వచ్చిందండి. ఇద్దరు కలిసి గుడికి వెళ్దాం సరిత, మనము పొద్దున పోలేదు కదా ఇప్పుడు వెళ్దాం అని చెప్పేసి ఇద్దరం కలిసి మా కాలనీలో ఉన్నటువంటి రామాలయంకి వచ్చేసామండి. ఇంకా ఎప్పుడైనా కూడా ఏ గుడికి వెళ్ళినా కూడా ఏ దేవుడు ఉంటే ఆ దేవుడికి పైన బోర్డులో ఇలాగ శ్లోకం రాసి ఉంచుంటారు కదా, సో అలాగా చదువుకుంటూ స్వామిని స్మరించుకుంటూ కాసేపు ముక్కుంటానండి. నాకంత పెద్దగా స్తోత్రాలు ఏవి రావన్నమాట. అందరూ చల్లగా ఉండాలి తండ్రి, మేము అందులో ఉండాలి అలాగా మొక్కుంటానండి. ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామిని చూసారా, చాలా చక్కగా అలంకరించారు. ఇంకా దేవుడి చుట్టూ 9 చుట్లు అయితే తిరిగానండి. ఇంత ముందుకు ఇక్కడ మామూలుగా ధ్వజస్తంభం ఉండిందనమాట, తీసేశారు. కొంచెం గుడిని అయితే రీమోడల్ చేశారండి.
ఆంజనేయ అంజని తనయ వానర వీరా శ్రీ ఆంజనేయ, ఆంజనేయ అంజని తనయ వానర వీరా శ్రీ ఆంజనేయ.
మామూలుగా మనకు ఉత్తర భారతదేశంలో చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి చేసుకుంటారండి. నేను ప్రతి సంవత్సరము 2 సార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటానన్నమాట. మన సైడు హనుమాన్ జయంతి ఎప్పుడు, అక్కడ ఎప్పుడు అని అందరినీ అలాగా అడుగుతూ ఉంటాను. అయితే ఫస్ట్ వచ్చే హనుమాన్ జయంతి ఉత్తర భారతదేశంలో ఏప్రిల్ 12వ తేదీ జరుపుకున్నారండి. ఇంకా మనకు మాత్రము వైశాఖ బహుళ దశమి, అలాగే మే చివరిలోనన్నా అలాగే జూన్ మొదటి వారంలోనైనా ఉంటుంది. అయితే కృష్ణపక్షంలో వచ్చే దశమి మే 22 మాత్రం మనము హనుమాన్ జయంతి చేసుకుంటాము. అలాగే కొంతమంది మార్గశిర మాసంలో కూడా జరుపుకుంటారండి. ఇంకా అక్కడ మాత్రము రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణునికి, అలాగే ఆంజనేయ స్వామికి మొక్కుని ఆ తర్వాత శివాలయంకి పక్కనే ఉంటుందండి, ఇక్కడ వచ్చేసామన్నమాట. అందరము చక్కగా ఇలాగా గోత్రనామాలు చెప్పేసి ఈ విధంగా పూజ చేయించుకున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, హనుమాన్ జయంతి సందర్భంగా ఈ విధంగా భజనలు చేస్తూ ఉన్నారు. అలాగే మనకు మెయిన్గా హనుమంతుడు అంటేనే మనకు శక్తి, భక్తి, అలాగే ధైర్యము అన్నీ కలగాలని మొక్కుంటూ ఉంటాం కదా. సో ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో హనుమాన్ జయంతి చేసుకుంటూ ఉంటారండి. అలాగే భక్తులందరూ హనుమంతుణ్ణి పూజించి ఆయన అనుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈరోజు ఈ విధంగా పూజలు చేయటం వలన కష్టాలు తొలగి సుఖశాంతులు, శ్రేయస్సు లభిస్తాయని మనం నమ్ముతాం కదండి.
చాలామంది ఉపవాసాలు కూడా ఉంటారు. అలాగే హనుమాన్ చాలీసా కానీ, సుందరాకాండ కానీ, హనుమాన్ అష్టకం కానీ ఇలాంటివన్నీ చేసి చక్కగా హనుమంతుని ఆశీర్వాదం కోరుకుంటామండి. ఇంకా ఇక్కడ మాత్రము గుడిని రీమోడల్ చేశారండి. మనకు మామూలుగా గ్రానైట్ బండలోనే చక్కగా ధ్వజస్తంభం పెట్టించారు. మామూలుగా ఈ ధ్వజస్తంభం ఉన్న ప్లేస్లో కార్తీక మాసంలో బయట అందరూ దీపాలు వెలిగించే వాళ్ళము. ఇంకా ఈసారి ఇంకా నీట్గా అంటే మామూలుగా బండ సప్ట వేసేసి ఈ విధంగా చేశారండి. మనము పూజలు కూడా చాలా బాగా చేసుకోవచ్చు. అప్పుడైతే పేపర్లు తీసుకొని వెళ్ళే వాళ్ళము. ఈరోజు ఉదయం నుంచి ఉగ్గాని బజ్జీ అలాగా చేశారనమాట. మమ్మల్ని కూడా టిఫిన్ తిందురండమ్మా అని చెప్తే అక్కడికి వెళ్ళేసి తినేసి వచ్చామండి. చాలా బాగా చేశారు బజ్జీలు కూడా, నాకైతే చాలా బాగా నచ్చాయండి.
అదే పైన వాన పడకుండా మళ్ళీ రేగ్గానే వేసినారు.
అదే అదే
అది అన్నిటికీ అక్కడికి దాంట్లో డ్రామా ఇస్తున్నారు, మీటింగులు పెట్టుకుంటున్నారు, అన్నిటికీ అక్కడికి వస్తుంది.
అదే అదేలేన్నా.
అందుకే మేము ఏం చేసినామంటే దాని మీద బండలతో అయిపోయింది, బండలు పగిలిపోతాయని చేసుకుంటారు.
అప్పటికప్పుడు పొయ్యిలు పెట్టుకొని చేసుకుంటున్నారు కదా.
వాళ్ళు ఎవరైనా మీటింగ్ పెట్టుకుంటున్నారంటే అది రగ్గులు పట్టుకొని
పట్ట వేసుకుంటే.
అవునులే. ఇప్పుడు కట్టడి ఎంత పెట్టినారో?
మ్యాట్ 20,000 కట్టడిక్క
పెంచినారు కదా.
14,000 అండి అది, ఇప్పుడు 20,000.
అవులే అవులే. ఆహా.
ఇదే ఈసారి ఆ బొమ్మలను చేయించినాం కదా, అన్ని గణపతి చేయించినా, ధ్వజస్తంభాలు చదివినారు.
అవులే అవులే. అవు, నేను అదే చాలా రోజులే రాక.
ఆ ధ్వజస్తంభం సంబంధం మన 2 లక్షలు అయింది అది.
బాగుంది. ఒకటే రాయేనా అన్న?
అది ధ్వజస్తంభాలు ఒక్కొక్కటి 1,35,000.
ఆహా, ఒకటే రాయిలోనే మొలిచినారా?
ఒకటే రాయి, ఒకటే రాయి, గ్రానైట్ రాయి.
గ్రానైట్ రాయి. ఓహో. గుడిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మామూలుగా అయితే మనం ముహూర్తం రోజు పెళ్లి కూతుర్ని చేసుకోవాలన్నా, పెళ్లి కొడుకుని చేసుకోవాలన్నా, చిన్న చిన్న పెళ్ళిళ్ళు చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎక్కువగా పానకము పెసరపప్పు తినేది అలవాటండి. చాలామంది ఇలాగనే చేస్తారని అనుకుంటున్నాను. అయితే అసలు టిఫిన్ లేకుండా ఇలాగ రోజు పానకం పెసరపప్పు తినమన్నా తింటానండి, అంత ఇష్టం అన్నమాట. ఇంకా ఆ తర్వాత మా అన్నయ్య కొడుకు, మేము ఊరికి వెళ్తాం అత్త, ఇంకా నానమ్మకు బాగుంది కదా, ఇక్కడ ఉండాలంటే బోర్ కొడుతుందని అంటూ ఉంది అని చెప్తూ ఉన్నాడు. ఇంకా 2 రోజులు ఉండండిరా ఇక్కడ అని చెప్తూ ఉన్నానండి. ఎందుకంటే పల్లెటూరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బాగా లేకపోతే రావడానికి కష్టం కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ లేదు నేను మా ఊరికి వెళ్ళేసి వస్తాను వెళ్ళేసి వస్తాను అంటూ ఉంది. అందులో మా చిన్న బావ కొడుకుది ముహూర్తం ఉండిందండి. నేను అక్కడి నుంచి అంతగా అయితే బాగాలేకపోతే మీతో పాటు వస్తానని చెప్తూ ఉంది. అమ్మ మాత్రము ఊరికి పోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాలంటదండి. అయితే నేనేం చెప్పానంటే, అమ్మ ఊరికి వెళ్ళిన తర్వాత రావడం కష్టము, ఒక్కసారి చెకప్ చేయించుకొని వెళ్ళండి అని చెప్తూ ఉన్నానండి. సరే సాయంత్రం వెళ్దురులేమ్మా, నేను ఇప్పుడు మాత్రం పెళ్ళికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి ఇక్కడ మా బంధువులది పెళ్ళి ఉంటే ఇక్కడికి వచ్చానండి. ఇంకా మా వదిన గారి పాట వినుకుంటూ పెళ్ళి చూసేద్దామా?
ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. ఈడగు పెండ్లి ఇద్దరి చేసేము చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా. చేడిలాల ఇది చెప్పరుగా.
పచ్చిక బయల్ల పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి, పచ్చిక బయల్ల పడతి ఆడగా ముచ్చట కృష్ణుడు మోహించి, వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా.
చూశారు కదండి మా వదిన గారి పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అదే రోజే బాబా గుడికి వెళ్ళానండి. అమ్మకు బాగాలేదు కదా, హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఏదైనా కూడా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా ఏదైనా కూడా బాబాకి చెప్పటం అలవాటండి. ఇంకా బాబా గుడికి వెళ్ళాము అంటే ఇంకా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే గుండెలలో ఎంతో భారం దిగిపోతుందండి. అంత మనసు ప్రశాంతంగా తేలికగా అవుతుందన్నమాట. సరే ఇంకా బాబా గుడికి వెళ్తున్నానని చెప్పేసి మా రాధక్క అంటే మా అత్తయ్య వాళ్ళ మేనగోడలండి నాతో పాటే వచ్చిందనమాట. ఇంకా గుడిలో బాబావారిని మొక్కుకొని ఆ తర్వాత ధుని దగ్గర టెంకాయ వేసేసి విభూది పెట్టుకొని కొంచెం సేపు అగ్నిని అలాగా చూస్తానండి. నాకు అలాగా చూడటం వలన ఏదైనా తలనొప్పి ఉన్నా, సమస్యలు ఉన్నా, సతమతమవుతున్నా చాలా ప్రశాంతంగా అనిపించినట్టు ఉంటుందండి. ఇంకా అలాగే అక్కడ బాబా లీలలన్నీ చదువుకుంటూ వచ్చి ఈ విధంగా పల్లకి సేవ దగ్గర మొక్కుకొని ఆ తర్వాత కొంచెం సేపు కూర్చుంటానండి. కూర్చున్నప్పుడు ఇక్కడ దత్తాత్రేయ స్వామి స్తోత్రము, అలాగే ఇంకా అక్కడ స్తోత్రాలన్నీ ఉన్నాయండి. అక్కడంతా కాసేపు చదువుకొని ఇంటికి వచ్చేసాను. అయితే మరుసటి రోజు పెళ్ళి ఉండిందండి. నేను ముహూర్తానికి వెళ్ళేసి వచ్చాను కదా మా బంధువులనేని. ఇంకా అత్తయ్య మా ఊరోళ్ళు అందరూ వస్తారు దుర్వేసోళ్ళు అని చెప్పేసి అత్తయ్యనే రెడీ అయ్యారండి. అలాగే మా మరిది గారు కూడా ఇద్దరు కలిసి వెళ్ళారనమాట. అత్తయ్య శారీ చాలా బాగుంది కదండి. ఇంకా కమ్మలు మాత్రము మామూలుగా అయితే నేను బరువు అన్నీ తీసేసి డైమండ్ కమ్మలు ఉంటే అత్తయ్యకి ఇలా పెట్టానండి. బాగా అల్కాగా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా రెడీ అవుతారండి. ఎంత పాత చీర కట్టుకున్నా అత్తయ్య ఫేస్ అంత కలగా ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు చింతరపల్లెలో మామూలుగా ద్యావర ఉండిందండి, జాతర అనమాట. వెళ్ళాలి అని చెప్పేసి ఉదయాన్నే లేచి ఇలాగా కరివేపాకు పొడి, ఇడ్లీ వాటితో పాటుగా మామిడి పండ్లు కూడా కోచి పెట్టానండి. ఎందుకంటే ఎవరు కావలిస్తే వాళ్ళు తినొచ్చు అని చెప్పేసి. ఇంకా అమ్మకు ఎందుకు హాస్పిటల్లో ఉన్నప్పుడు సగ్గుబియ్యం పాయసం తినాలనిపించింది కదా, సరే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు అవి కూడా వేసానండి. చాలా బాగా కుదిరింది. ఇంకా ఆ తర్వాత పెసరపప్పు జొన్న రొట్టె చేశాను అమ్మ కోసం అని చెప్పేసి దానిమ్మ పళ్ళ జ్యూస్ చేశానండి. అంటే ఇడ్లీ రోజు తిని తిని విసుగొచ్చింటుందని చెప్పేసి కొంచెం పెసరపప్పు రొట్టె కలుపుకొని తింటే నోరు బాగుంటుందని చెప్పేసి అలాగా చేశాను. ఇంకా అయితే ఏదైనా కూడా కొంచెం ఉదయాన్నే లేస్తానండి, ఫటాఫట్గా అన్ని వంటలు చేసేస్తాను, అన్ని సమకూర్చే ఇంట్లో నుంచి బయలుదేరుతానండి. కొంచెం లేట్ అయినా కూడా ఈ విధంగా చేసేసుకొని వెళ్తాను. ఆ తర్వాత పూజ అయితే ఇలాగ చేసుకున్నానండి. సింపుల్గా దేవగన్నేరు పూలు పెట్టేసుకొని ఇలాగ అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకున్నానండి.
ఇంకా ఆ తర్వాత నేను రెడీ అయ్యి ఈ విధంగా లాస్ట్లో ఎప్పుడైనా కూడా బయటికి వెళ్ళేటప్పుడు దేవుని దగ్గర నమస్కారం చేసేసుకొని ఆ తర్వాత అత్తయ్య కాళ్ళకు మొక్కుంటానండి. చాలామందికి తెలుసు. ఇంకా అయితే ఈరోజు అమ్మ ఉండింది కదా అని చెప్పేసి అమ్మకు కూడా మొక్కున్నాను. ముందు రోజు పోదువులేమ్మ అని చెప్పాను కదా, ఇంకా సాయంత్రం అయిన తర్వాత కొంచెం వర్షం పడిందండి. ఇప్పుడు వద్దమ్మ మరుసటి రోజు, అట్లాగా ఒక్క 2 రోజులు నిలబెట్టుకున్నానండి. ఎందుకంటే దూరం పోయిన తర్వాత రావాలంటే చాలా కష్టం కదండి. ఇంకా ఆ తర్వాత చింతరపల్లెకి వెళ్ళేటప్పుడు మాకు మామూలుగా మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి అడ్మిట్ అయినారండి. ఇంకా ఆ తర్వాత మా చిన్నత్త వాళ్ళ వియంకురాలు కూడా ఇదే హాస్పిటల్లోనే అడ్మిట్ అయినారని చెప్పేసి లోపలికి వెళ్ళి చూసి ఇంకా ఆ తర్వాత బయలుదేరామండి. ఇక్కడ శాంతిరామ్ హాస్పిటల్ అందరికీ తెలుసు కదండి. ఎవరైనా చాలామంది శాంతిరామ్ హాస్పిటల్కే వస్తారండి. ఇంకా ఆ తర్వాత మేము బయలుదేరేసరికి కరెక్ట్గా 12 గంటలు అయిందండి. కనీసం అంటే నంద్యాల నుంచి చింతరపల్లికి వచ్చేసి ఒక గంట, గంటంబావు టైం పట్టిందండి. ఇంకా ఈ ఊర్లో అసలు నేను ఎక్కడా షూట్ చేయలేదు, ఒక జస్ట్ చూపిస్తూ ఉన్నానండి. ఎంతమంది వచ్చారంటే అదే రోజే వర్షం ఫుల్గా పడింది. అసలు ఊరికి బయట 2 కిలోమీటర్ల దూరంలో బండ్లను ఆపేశారండి. ఏ ఊర్లో అయినా దేవర జరిగినా ఊరి బయట నిలబెడుతూ ఉన్నారు. అయితే ఈ ఊర్లో ఉండేది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అండి, రాఘవరెడ్డి సార్ వాళ్ళు అనమాట. ఇంకా అత్తయ్య కూడా నేను వస్తాను అంటే అత్తయ్య వద్దు, దేవర రోజు ఏంటంటే మనకు దూరంగా నిలబెడతారు, అంత దూరం నువ్వు నడవలేవు, చాలా కష్టం అంటే అత్తయ్య మానుకున్నారండి. ఇంకా నేను, అక్క, మా వారు, అలాగే మా అన్నయ్య కొడుకు ఇలాగ అందరం కలిసి వచ్చామన్నమాట. అయితే ఎక్కడ దేవరకి ఎక్కడ వెళ్ళినా కూడా అసలు ఎక్కడ లేని మందంతా ఆ ఊర్లో ఉంటారండి. చాలామంది మీరు మాకు తెలుసు, మీరు మాకు తెలుసు అని అంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఈ ఊరి దగ్గర కూడా బాబా గుడి ఉండిందండి. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ నమస్కారం చేసేసుకొని ఇంకెక్కడ బాబా కనపన్నారో అప్పుడు ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి అలాగ అనుకుంటూ ఉంటానండి. ఇంకా తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టామండి. ఫస్ట్ ఇట్లాగా గడివేముల ఈ వీటి మీద వెళ్ళాము. ఆ తర్వాత ఈ రస్తా రష్గా ఉందని చెప్పేసి ఓర్వకల్లు మీద వచ్చామండి. మామూలుగా ఓర్వకల్లు దగ్గర విమానాశ్రయం ఉండింది కదండి. ఇంకా విమానాలు మాత్రం అలాగా వెళ్ళిపోతూ ఉన్నాయి. మనం ఎంత విమానం ఎక్కినా కూడా విమానం పోయేటప్పుడు చాలా దూరం వరకు చూస్తామండి. చిన్నపిల్లప్పుడైతే పరిగెత్తే వాళ్ళం అనమాట. నాకైతే ఈ జ్ఞాపకం చాలా గుర్తుకొస్తుందండి. విమానం అంత పైకి పోయి చుక్కలాగా కనపడేంత వరకు చూసనే చూసనే ఉంటాం కదా, ఆ జ్ఞాపకం కాసేపు గుర్తుకొచ్చిందండి. ఇంకా ఈ ఏరియా మాత్రము ఈ నడమ ఏంటంటే వర్షాలు బాగా పడ్డాయి కదా, అసలు కొండలంతా పచ్చగా చాలా బాగుంటుందండి. ఈ లొకేషన్ మాత్రం కంపల్సరిగా ఈ రూట్న వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీస్తానండి.
అంత ఇష్టం అనమాట. ఇంకా మా వారు మాత్రము ఖచ్చితంగా భోంచేసిన తర్వాత ఒక గంట అలాగా పడుకుంటారండి. ఇంకా ఆ తర్వాత మా మేనత్త మనవడిది ముహూర్తం ఉండిందండి. అంటే మా బావగారి కొడుకుదనమాట. ఇంకా మా మేనత్త కూతుర్లను కూడా నంద్యాలకి రండక్క, హైదరాబాద్లో ఉంటారండి మా సరోజక్క, భ్రమరాంబక్క అనమాట. నంద్యాలకి రండక్క, రెడీ అయ్యి బనియాన్పల్లికి వెళ్దామని చెప్పానండి. చక్కగా రెడీ అయ్యి బనియాన్పల్లికి బయలుదేరాము. ఇంకా ఇక్కడ ఈ రూట్ మాత్రము చాలా బాగుందండి. అప్పుడైతే ఒక గంట పట్టేది నంద్యాల నుంచి బనియాన్పల్లికి, ఇప్పుడైతే 40 మినిట్స్లో వెళ్ళిపోతూ ఉన్నామండి. ఇంకా ఇప్పుడైతే ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. ఇంకా ఇప్పుడు కూడా నువ్వు లేటుగా వచ్చావని అంటూ ఉన్నారు. నేనైతే ఎప్పుడు లేటే లేండి. అయితే మీకు అందరికీ తెలుసు కదండి, మాకు నలుగురు మేనత్త గారు, అలాగే మా పెదనాన్న, మా నాన్న అనమాట. మా ఫ్యామిలీ ఫొటోస్ కూడా అన్నీ పెట్టి ఇన్స్టాగ్రామ్లో మామూలుగా పెట్టానండి. ఒక సాంగ్ పెట్టి చాలామంది ఎంత బాగా క్రియేట్ చేశారండి అని అంటూ ఉన్నారు. సో అందరికీ thank you so much అండి. ఇంకా ఇక్కడ మాత్రము మా చిన్నత్తయ్యని బంగపోతూ ఉన్నాను. అత్తయ్య పెద్ద అత్తయ్య లేరు, రెండో అత్తయ్య లేరు, ఇంకా మూడో అత్తయ్య మాత్రం రాలేదండి. పెళ్ళికి వద్దాము హైదరాబాద్లో పెళ్ళి కదా అని చెప్పేసి రాలేదు. ఇంకా మా నాలుగో అత్తయ్య, అలాగే మా నాన్న, ఇంకా మా పెదనాన్న వచ్చారండి. అందరం కలిసి ఫోటో దిగుదాం రా అత్త అంటే అసలు రానే రాదండి, చాలా మొండి అనమాట. ఇంకా అంటూ ఉంది, దీన్ని తన్నాల పట్టుకొని ఫోటో ఫోటో అని అంటుంది అని అంటూ ఉందండి. నిజంగా ఫోటోలు చివరికి జ్ఞాపకం అవేనండి. మనం అనుకుంటాం కానీ అప్పటికప్పుడు ఫోటో తీయించుకోవాలి అంటే నామోషి పడతాం, కానీ చివరికి ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఆ ఫోటో చూసుకొని ఎంత సంబరపడిపోతాం కదా. జ్ఞాపకంగా మిగిలేది ఫోటోలేనండి. అయితే కళ్యాణ మండపంలో చూపిస్తూ ఉన్నాను కదా, ఏ కళ్యాణ మండపంకి మనం వెళ్ళినా కూడా ఇప్పుడు మా బావగారు అక్కగారు ఉన్నారు కదండి, అక్కగారి చుట్టాలంతా ఒక సైడ్ కూర్చున్నారు, మా బావగారి చుట్టాలంతా ఒక సైడ్ కూర్చున్నారండి. నాకు భలే అనిపించింది అనమాట. అందరం కలిసి కూర్చొని నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ. ఇంకా అయితే మా నాలుగో బావగారు అంటే ఇక్కడే ఉన్నారు చూడండి, మా రమనాథ బావగారు అనమాట.
అయితే పక్కన మా బావగారి అల్లుడు గారు కూడా ఉన్నారండి. నేను అంటూ ఉన్నాను, మమ్మల్ని పరిచయం చేపియండి బావ అంటే మా బావ చెప్తూ ఉన్నాడు, మా మేనమామ కూతుర్లు వీళ్ళు, మా పిన్ని కూతుర్లు వీళ్ళు అని చెప్తూ ఉన్నారండి.
ఆ తర్వాత మా రెండో బావగారండి బీసీ జనార్దన్ రెడ్డి గారు, మీకు అందరికీ తెలుసు కదండి, రోడ్లు భవనాల శాఖ మంత్రి అనమాట. సో ఇంకా ఇప్పుడు మా పెద్ద బావ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అయితే ఇక్కడ అందరము ఏ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చినా కూడా ఇక్కడికి వచ్చేసి డ్రెస్సులు చేంజ్ చేసేసుకొని కాసేపు కూర్చొని హ్యాపీగా నవ్వుకొని వెళ్ళిపోతామండి. అయితే మా పెద్ద బావకు వచ్చేసి ముగ్గురు కూతుర్లు, ముగ్గురు అల్లుళ్ళు, పిల్లలు అందరూ వచ్చారండి. చక్కగా అందరం కూర్చొని కలిసి మాట్లాడుకున్నాము. ఇంకా నా పక్కన ఉండేది మాత్రము మా బావగారి రెండో అల్లుడు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అవ్వగారండి.
అసలు ఎంత యాక్టివ్గా ఉంటారంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. వీడియోస్ కూడా ఎప్పుడు చూస్తూ ఉంటారండి. జొన్న రొట్టె చాలా బాగా చేస్తావు విజయ అని అంటూ ఉంటే thanks aunty అని అంటూ ఉన్నాను. ఇంకా అలాగే మేము మాత్రము అక్కడ కాసేపు మాట్లాడి రూమ్లోకి వచ్చామండి. ఆడవాళ్ళ గ్యాంగ్ అన్నమాట. ఇంకా మా బంధువులందరూ తెలుసు కదండి. ఇక్కడ మాత్రము మా పెద్దక్క వాళ్ళ వదిన గారు, అలాగే మా వదిన, మా మేనత్త కూతుర్లు, మా పెదనాన్న కూతుర్లు అందరం చాలా చక్కగా కలిసి బాగా మాట్లాడుకున్నాము. ఏ పెళ్ళికి వెళ్ళేసి వచ్చినా కూడా ఫస్ట్ ఒక చిన్న టాపిక్ వచ్చింది అనుకోండి, అది దాని మీదనే మాట్లాడుకుంటాం కదా. అయితే భోజనాలు బాగా ఉన్నాయని చెప్పేసి అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా బాగా కుదిరాయి అని అనుకుంటూ ఉన్నామండి.
ఇటు చూడు. అవ్వా.
అయితే పెళ్ళి మనకు ఇక్కడ ఏంటంటే ముహూర్తము 1వ తేదీ చేశారు, పెళ్ళి మాత్రం 5వ తేదీ అండి. ఇంకా ఇప్పుడు మధ్యలో మామూలుగా మెహందీ ఫంక్షన్ అని, అలాగే సంగీత్ అని ఇలాగా చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఎవరు మనకు హైదరాబాద్లో పెళ్ళి కాబట్టి ముందు రోజే వెళ్ళాలి, ఎట్లెట్లా వెళ్ళాలి ఎలా అని అట్లాగా మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇంకా అయితే మా బావగారి రెండో కూతురు వచ్చేసి మమత అండి, డాక్టర్ అనమాట ఈ అమ్మాయి. మాకు కాఫీ వేసి ఇచ్చేంత వరకు నేను పోను అని చెప్పాను. అయితే మా అక్క ఏం చేసింది, ఫస్ట్ మామిడిపళ్ళు తినండి, బంగినపల్లి మామిడిపళ్ళు అని చెప్పేసి అందరికీ కట్ చేసుకొని తీసుకొని వచ్చిందండి.
ఇంకా మా పెద్దక్క అండి, చాలాసార్లు చూపించాను కదా, అక్క మాత్రం అందరు తినండిరా మాడి పండ్లు అని చెప్తూ ఉంది. తిను తిను.
ఎట్లుందో కూడా రియాక్షన్. వీడియో మెటీరియల్ అక్క నువ్వు.
మా బావగారిని చూసారా? ఈ ఫోటో చూస్తే నాకు ఎంతో మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందులో అక్క బావ వాళ్ళ ఫొటోస్ చాలా బాగా దిగారనమాట. ఇంకా మా అక్క భర్త వచ్చాడండి. ఈయన కూడా ఇంకొక మేనత్త కొడుకు అనమాట. ఏం చేస్తున్నారు మీరు, ఇంక రారా అని అంటూ ఉన్నారు. లేదు, ఇక్కడ మధ్యలో మమతాను కూర్చోబెట్టి పేరెంటం చేస్తూ ఉన్నామని ఏదో జోక్గా మాట్లాడుకుంటూ ఉన్నామండి.
ఇలాగ అందరు కలిసినప్పుడు ఏంటంటే గాన అక్క చెల్లెళ్ళు అందరూ ఒకవైపు, వదిన గారులు అందరూ ఒకవైపు, అన్న వాళ్ళందరూ అలాగే బావ వాళ్ళందరూ ఒకవైపు ఉంటారు కదా. సో ఆపోజిట్గా ఎప్పుడు ఇట్లాగనే తమాషాగా కొట్లాడుకుంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
ఫస్ట్ అయితే కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు మా అక్క, మా బావ, అలాగే మా పెదనాన్న కూతుర్లు, మా పెదనాన్న, వదిన, మా అమ్మ, మా నాన్న అందరూ కలిసి బయలుదేరారండి. అయితే కొంచెం లేటుగా బయలుదేరి వెళ్దామని చెప్పేసి లోపలికి వచ్చేసాను. చూసారు కదండి ఇవాల్టి వీడియో. సో మేము ఎలా ఉంటాము ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Have a nice day.